సరే స్టార్ట్ చేద్దాం.
అక్కడ వేడే పొగలుతానాయి.
ఈషు ఎట్లుందిరా? బాగుందా? అని నీకు? హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను మీ వైష్ణవి. ఈరోజు స్పెషల్ ఏం లేదు కానీ మామూలుగా రొయ్యల బిర్యానీ చేసుకోవాలనిపించి ప్రిపేర్ చేద్దామని చెప్పి అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకున్నాను. మీకోసం ఇప్పుడు రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ఇంతవరకు నేను రొయ్యల బిర్యానీ ఎప్పుడు చేయలేదు, కాకపోతే మీకోసం ఫస్ట్ టైం ఈరోజు ట్రై చేస్తున్నా. రొయ్యల బిర్యానీ చాలా ఉన్నాయి యూట్యూబ్లో, కానీ ఒక్కొక్కరి చేతి వంట ఒక్కొక్క టేస్ట్ అంటారు కదా, అట్లా ఇప్పుడు నేను అట్లనే చేస్తున్నా మీకోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నా ఈరోజు. చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినా నచ్చకున్నా కూడా మీరు కామెంట్ చేయండి. ఇట్లనే నాకు మీరు సపోర్ట్గా ఉంటేనే కదా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతా. ఇప్పుడు మనం రొయ్యల బిర్యానీకి కావాల్సినవి రెడీ పెట్టుకుందాం, చూద్దాం. ఒకటి ఇవి half KG basmati rice, half KG అనమాట. హాఫ్ కేజీ మూడు, ఈ గ్లాస్తోని 3 గ్లాసులు అనమాట. నెక్స్ట్ ఇది రొయ్యలు. ఇవి ఏంటంటే ఫస్ట్ మనం ఉడకబెట్టుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి రొయ్యలు. తర్వాత కారం, గరం మసాలా, ధనియాల పొడి. తర్వాత బిర్యానీ ఆకు, 12 ఇలాచీలు, ఒకటి ఎర్ర పువ్వు, ఇవి లవంగాలు, ఒకటి సాజీరా, దాల్చిన చెక్క, పువ్వు అన్నమాట. అట్లనే మిర్చీలు, ఉల్లిపాయలు. లాస్ట్లో మనం వాటికి కావాల్సింది పెరుగు, చిన్న సైజు నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు మనం రొయ్యలల్లో అన్నీ కలిపేసుకుందాం. కారం, ఉప్పు, మసాలా, గరం మసాలా అన్నీ కలిపేసుకుందాం. ఫస్ట్గా గరం మసాలా, ధనియాల పొడి, తర్వాత కారం, బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, తర్వాత సాజీరా, లవంగాలు ఒక 4-5, పువ్వు, ఇది ఎర్ర పువ్వు, ఇలాచీలు ఒక 12. సరే, ఇవన్నీ కలిపేసుకున్నాం కదా. తర్వాత పెరుగు ఒక ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి పెరుగు. తర్వాత నిమ్మకాయ, ఒకటి నిమ్మకాయ.
మనం ఫస్ట్ ఇలాచీలు 12 తీసుకున్నాం కదా, 12 కాదు దాంట్లో హాఫ్, తర్వాత హాఫ్ అవి బిర్యానీలో వేసుకుందాం, రైస్లో వేసుకుందాం మనం. తర్వాత ఒక పావు నూనె వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని కలిపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం మనం. ఫస్ట్ మనం రొయ్యలు కలుపుకున్న దాంట్లో ఒక పావు పోసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేంపుకోవడానికి మళ్ళీ ఒక పావు పోసిన ఆయిల్. నూనె వేడైంది. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న మిరపకాయలు, ఉల్లిగడ్డ అలా వేసుకుందాం. కొంచెం అల్లం వేద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత మనం కలిపి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాం. తర్వాత కలిపేసుకుందాం.
అని చెప్పాను.
కొంచెం దగ్గర అయ్యేదాకా కలుపుకుందాం ఇట్లా. ఓకే, ఇప్పుడు మనం అది కూర అయ్యేలోపు మనం అప్పుడు ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ గ్లాస్ తోటి వాటర్ 6 గ్లాసులు పోసిన నేను. మనం అప్పుడు రొయ్యల కూరలో వేయంగా మసాలాలు మిగిలినవి ఈ నీళ్ళల్లో వేసుకుందాం. వేసుకొని వీటిని ఎసరు పెట్టుకుందాం. ఇప్పుడు కూర మొత్తం ఉడికిపోయింది చూడురిగా. ఇప్పుడు దీన్ని మనం దించేసుకుందాం, దించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీకి ఎసరు పెట్టుకుందాం అనుకున్నాం కదా, ఇది ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నా. ఎసరు వచ్చింది కదా, ఇప్పుడు మనం ఈ బియ్యం ఇందులో వేసుకుందాం.
రెడీ.
ఈ ఎసర్లో ఇప్పుడు మనం బియ్యం వేసుకున్నాం కదా, ఇది 70% ఉడకాలి, మొత్తం కంప్లీట్గా ఉడకద్దు. తర్వాత దీన్ని తీసుకొని మనం కూరలో వేసుకోవాలి, కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు 70% ఉడికిందా లేదా చూద్దాము. ఓకే, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ తీసుకొని కర్రీలు వేద్దాం.
Wow, biryani. Biryani, wow.
ఇప్పుడు ఇందులో ఉన్నది నేను మొత్తం ఎసరంతా వంపుకున్నా. చూడండి మొత్తం ఇప్పుడు మనం చిన్నగా మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఓకే, దీన్ని ఇలా చేసుకొని ఇప్పుడు మనం చిన్నగా స్లోగా పెట్టుకోవాలి. స్లోగా పెట్టుకొని మంచిగా మళ్ళీ అది కొంచెం ఉడికేదాకా ఉంచుకోవాలి. ఓకే, ఇప్పుడు రెడీ అయిందా లేదా చూద్దాం. అలా నేను అప్పుడే కొంచెం కొత్తిమీర, ఫుడ్ కలర్ అన్నీ వేసి పెట్టుకున్నా. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా అయిపోయిందో. ఓకే, ఇప్పుడు మనం దించుకొని టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఆఫ్ చేసుకుందాం గ్యాస్. ఇంకా చూడండి, చూద్దాం ఎట్లయిందో. వావ్, మస్తు అయింది కదా. ఓకే, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూద్దాం మనం. ఫస్ట్ టైం చేసిన, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పురి.
Bukan Papa.
సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈషు ఎట్లుందిరా? బాగుందా అని నీకు?